హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లక్షలాది అభ్యర్థుల కఠినమైన ప్రయాణానికి మరో కీలక దశ. APPSC గ్రూప్ 2 మెయిన్స్ మీ కలల ఉద్యోగానికి చివరి మెట్టు. వీడియో ఫుల్ ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. తప్పకుండా ఫుల్గా చూడడం మాత్రం మర్చిపోకండి. Let's get into video. ఈరోజే కేంద్ర ప్రభుత్వం ఒక Good News చెప్పింది. ఈరోజు ఫిబ్రవరి 23, 2025న APPSC అధికారులు యథాతథంగా గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు నిర్వహిస్తున్నారని ప్రకటించారు. పరీక్ష ఏర్పాట్ల షెడ్యూల్, భద్రతా చర్యలు, అభ్యర్థుల స్పందనలు మరియు ఈ పరీక్షకు సంబంధించిన కొన్ని ముఖ్యాంశాలు ఇప్పుడు వివరంగా చూద్దాం. పరీక్ష షెడ్యూల్ ఎలా ఏర్పాటు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానంగా పరీక్ష రెండు దశల్లో జరుగుతుంది. ఉదయం 10 నుండి 12:30 గంటల వరకు పేపర్ 1 మరియు మధ్యాహ్నం 3 నుండి 5:30 గంటల వరకు పేపర్ 2 నిర్వహించబడతాయి. రాష్ట్ర వ్యాప్తంగా 175 కేంద్రాల్లో పరీక్షలు జరుగుతుండగా, అభ్యర్థులు పరీక్షా కేంద్రాలకు కనీసం 15 నిమిషాల ముందే చేరవలసిన సూచన APPSC ద్వారా విడుదల చేయబడింది. ఈ పరీక్షకు ప్రిలిమ్స్ ద్వారా 92,250 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. తద్వారా పెద్ద సంఖ్యలో అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారు. ఈ ఎగ్జామ్కి సెక్యూరిటీ ఎలా నిర్వహిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈసారి పరీక్ష కేంద్రాల వద్ద 144 సెక్షన్ ఉండడం ద్వారా భద్రతపై ప్రత్యేక దృష్టి సారించారు. ప్రతి కేంద్రంలో భద్రతా బృందాలు, సీసీటీవీ కెమెరాలు మరియు ఇతర ఆధునిక సాంకేతికాలు పరికరాల ద్వారా పరీక్ష కేంద్రాల్లో సురక్షిత వాతావరణాన్ని కల్పించారు. అభ్యర్థుల ఆందోళనను దృష్టిలో పెట్టుకుని APPSC అధికారులు ప్రతి కేంద్రంలో ఆరంభంగా మరియు పరీక్ష సమయంలో భద్రతా నియంత్రణలను మెరుగుపరచడంపై శ్రద్ధ పెట్టారు. మనం నిన్నటి వరకు చూసుకున్నట్లయితే ఈ ఎగ్జామ్ ఎందుకు షెడ్యూల్ మార్చారు, దీనివల్ల పూర్తి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. కొన్ని వాదనలు, వాయిదా అవసరమని అభ్యర్థుల నుండి వచ్చిన వినతులు ఉన్నప్పటికీ APPSC అధికారికంగా పరీక్షలు వాయిదా చేయకుండా షెడ్యూల్ ప్రకారమే జరుగుతున్నాయని స్పష్టం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా గ్రాడ్యుయేట్ అభ్యర్థుల హక్కుల పరిరక్షణకు ఈ పరీక్ష షెడ్యూల్ మార్చడం సాధ్యం కాదని కూడా అధికారికంగా తెలిపారు. వాయిదా కోరిన అభ్యర్థుల విషయంలో తమ రోస్టర్లో ఉన్న కొన్ని సమస్యలను సరిచేయడం కోసం కోర్టులో పిటిషన్ దాఖలు చేసినప్పటికీ అమల్లో ఉన్న ఈ పరీక్ష షెడ్యూల్ మార్పు జరగడం లేదు. ఇప్పుడు మనం అభ్యర్థుల స్పందనలు తెలుసుకోబోతున్నాం. పరీక్ష షెడ్యూల్ ప్రకారం అభ్యర్థులు పరీక్ష కేంద్రాల వద్ద చేరుకోవటానికి సన్నాహాలు చేస్తున్నారు. కొంతమంది అభ్యర్థులు రోస్టర్లోని చిన్న చిన్న లోపాలు, సిట్టింగ్ ఏర్పాట్లపై ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పటికీ APPSC అధికార నోటిఫికేషన్ ప్రకారం అన్ని ఏర్పాట్లు సక్రమంగా జరుగుతున్నాయని స్పష్టం చేయబడింది. సోషల్ మీడియా వేదికలపై కూడా పరీక్ష షెడ్యూల్, రోస్టర్ లోపాలు, భద్రతా చర్యలు గురించి వివరణాత్మక చర్చలు జరుగుతున్నాయి. అభ్యర్థులు మరింత సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ మరియు తాజా న్యూస్ ఛానల్ అనుసరిస్తున్నారు. ఈ పరీక్ష APPSC గ్రూప్ 2కు సంబంధించిన అత్యంత ముఖ్యమైన మరియు ప్రతిష్టాత్మక పరీక్షల్లో ఒకటి. ఈ పరీక్ష ద్వారా రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో మంచి అవకాశాలు ఉన్నాయి. అభ్యర్థుల ముందు వచ్చిన ఈ పరీక్ష షెడ్యూల్ మరియు భద్రతా ఏర్పాట్లు ప్రభుత్వం విధానాలు, పరిపాలన నిబద్ధతను చూపిస్తున్నాయి. రోస్టర్ లోపాలపై సవరణ మరియు భద్రతా చర్యలపై తీసుకున్న చర్యలు పరీక్ష నిర్వహణలో ఉన్న సమగ్రతను ప్రతిబింబిస్తున్నారు. ఇప్పుడు కంక్లూజన్ తెలుసుకుందాం. ఇవాళ APPSC గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు అన్ని ఏర్పాట్లతో షెడ్యూల్ ప్రకారం యథాతథంగా జరుగుతున్నాయి. అభ్యర్థులు సూచించిన సమయానికి పరీక్ష కేంద్రం వద్ద చేరుకోవాలి. ఈ పరీక్ష నిర్వహణపై ఏర్పాట్లు, భద్రత మరియు అభ్యర్థుల స్పందనలు మొత్తం సక్రమంగా ఉండేందుకు కేంద్రం పనిచేస్తున్నాయి. కొన్ని క్షణాల్లోనే గవర్నమెంట్ Good News చెప్పింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి.